Hello friends, welcome to Chit Chat with Sindhu. ఇవాళ మన ఛానల్లో వచ్చేసరికి నేతి బీరకాయ పప్పునైతే తయారు చేస్తున్నాము. మీరు కూడా నాతో పాటు చేయండి. ఫస్ట్ 1 కప్ కందిపప్పును తీసుకొని క్లీన్గా వాష్ చేసేసుకొని నానబెట్టుకోండి. తర్వాత 3 నేతి బీరకాయలతో నేను తీసుకుంటున్నాను 1 కప్ కందిపప్పుకి. తర్వాత కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని, 2 టమోటా, అలాగే ఒక్క ఆనియన్ మాత్రమే కట్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవి నేతి బీరకాయ కాబట్టి కొంచెం ఆనియన్ తగ్గించుకుంటేనే బెస్ట్. తర్వాత పప్పును పొయ్యి మీద పెట్టేసుకొని మనం కట్ చేసుకుంటే వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. ఇలాగ యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు, అలాగే కొంచెం చింతపండు, కారానికి తగ్గట్టుగా కారం కూడా వేసుకొని ఒక 30 మినిట్స్ తర్వాత పప్పు అయితే ఇట్లాగా మెత్తగా కుక్ అయిపోతుంది. తర్వాత కొంచెం కొత్తిమీర, అలాగే కళ్ళుప్పునైతే నేను 1 స్పూనే యాడ్ చేస్తున్నాను. ఇలా మెదుపుకోండి మెత్తగా. కొత్తిమీర ముందే యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా నీట్గా వెళ్తుంది అనమాట. మెదుపుకొని అయిపోయినాక పప్పు పెట్టేసుకోండి, అంతే. ఓకేనా? చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చాలా టేస్టీ ఉంటుంది. హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, comment and subscribe to Chit Chat with Sindhu.